Only side leg raise up అయినప్పుడు బాడీ కూడా బెండ్ అవ్వాలి. ఫ్రంట్ లెగ్ రేజ్ అయినప్పుడు బాడీ స్ట్రైట్గా ఉండాలి. ఈ విధంగా same as it is hundred hundred twenty five twenty five twenty five hundred చేయాలి. లేదు కొంచెం స్ట్రెయిన్ అవుతాను అనుకున్నప్పుడు ఫిఫ్టీ, ఇది కూడా ఫిఫ్టీ అయితే eight rounds, fifty fifty, hundred అయితే ఫోర్ రౌండ్స్, హండ్రెడ్ హండ్రెడ్. ఎప్పుడైతే మనం ఈ విధంగా బ్రీత్తో బ్యాలెన్స్ చేస్తాం సూపర్ ప్రెషర్. నెక్స్ట్ వన్ శవాసనలు. So head up and hold, opposite elbow joint and knee joint touch. ఇది twenty twenty four rounds, relax. మళ్ళీ again second one posture jumping, hip up jumping ఈ విధంగా. ఇది కూడా twenty twenty and relax and two to three rounds. So ఈ విధంగా చేస్తున్నప్పుడు స్టాండింగ్ ఇట్లలో కూడా వెయిట్ లాస్, ఇంచ్ లాస్ చాలా ఫాస్ట్గా వస్తుంది. నేను చెప్పిన టైం డ్యూరేషన్లో ఎయిట్ టు ఫైవ్ కేజీస్ ఎక్కడికి పోదు వెయిట్ లాస్ తగ్గడం. సో ఈ విధంగా కంటిన్యూ చేయాలి. బ్రీత్.